టీచర్, మా ఫ్రెండ్ చేసిన ఆర్ట్ కిట్తో ఈ drawings అన్నీ వేసాను టీచర్.
ఓకే, చూపించు మరి.
On the window. On the way.
Wow, చాలా వేశారుగా బొమ్మలన్నీ కూడా.
అవును టీచర్.
ఎక్కడేసారు ఈ బొమ్మలన్నీ మరి? స్కూల్లో టైం ఉండదు కదా మీకు.
ఇంటికాడ వేసాం టీచర్.
ఓ good good. ఏంటిది?
ఇది కోడి టీచర్.
కోడి పిల్లలు.
పిల్లలు.
Good, very good. చాలా drawings వేశారుగా అసలు.
అవును టీచర్.
ఇదేంటిది? హోమ్ ఓపెన్ ప్లేసా? Okay, good. ఏంటిది?
బాతును బటర్ఫ్లై టీచర్.
ఈసారి ఇవన్నీ A4 sheet మీద ట్రై చేయండి, చాలా బాగా వేశారు కాబట్టి.
Okay teacher.
ఇదేంటిది?
ఈ డ్రెస్ వేసింది.
Dressing styles teacher.
Dressing styles, ఒక్కొక్క డ్రెస్ ఒక్కొక్క స్టైల్. గుడ్. సేమ్ నీలాగే ఉందిగా. చాలా drawings వేశారు. గుడ్, బాగుందమ్మా. క్లౌడ్సా?
ఇంకేం?
ఇవన్నీ art kit use చేసి వేశారా డ్రాయింగ్?
Yes teacher.
అవును టీచర్.
ఇదిగో మీ ఫ్రెండ్ కూడా ఇంకొక డ్రాయింగ్ వేసానని చెప్పి చూడు.
మా ఫ్రెండ్ ఇంకో డ్రాయింగ్ వేసింది.
వావ్, సూపర్ అంటే super.
Thank you teacher.